అమ్మమ్మ, ముద్ద పెట్టు.
తిను బంగారు, నీకోసమే వండాను.
ఇది తిను, చాలా రుచిగా ఉంది.
నిజంగా <laughs> నాకింకా కావాలి.
బాగుంది అమ్మమ్మ.
ఈ పూరి తిను బంగారు, చాలా బాగుంది.
చాలా రుచిగా ఉంది నానమ్మ.
Super veg biryani.
నీకు నచ్చిందా? చాలా నచ్చింది నని.
రానా బంగారం, మరో ప్రేమపూర్వకమైన ముద్ద తిను.
వద్దు, నేనిప్పుడు ఆడాలి.
నువ్వు ఆడవచ్చు, కానీ ముందు నువ్వు ప్రేమగా. Come darling, eat hot rasam rice.
It's very good, grandma.
Our village rasam taste is special, isn't it?
Yes, give me some. రా బంగారం.
వేడి వేడి పప్పన్నం తిను.
చాలా రుచిగా ఉందమ్మా.
మన ఊరి పప్పన్నం రుచి సిటీలో దొరకదురా.
అవునమ్మమ్మ. Eat, my dear, it's very tasty.
More please, grandma. Come darling, would you like some sambar rice?
Yes, grandma, I want it.
Here's a morsel. It's very tasty.
ఇక్కడ చాలా రుచికరమైన ఆహారం ఉంది. నీకు నచ్చిందా?
అవును నానమ్మ, చాలా ఇష్టము.
బావుందా?
అవును, బాగుంది.
ఇంకా కావాలా?
టీవీలో అది చూడు. ఈ ముద్ద త్వరగా తిను.
వావ్, అది ఎగురుతోంది. నాకు ఇంకా కావాలి. ఇది తిను గోపి, చాలా రుచిగా ఉంది.
నిజంగా బాగుంది అమ్మమ్మ. నాకింకా కొంచెం ఇవ్వు.
ఈ సాంబార్ చాలా బాగుంది, ఇంకొంచెం తిను.
అవును నానమ్మ, నాకు చాలా ఇష్టం. నువ్వు కూడా తిను.
That's it. Keep going. So good.
నన్నమ్మ, చోదు, చందమామ ఎంత పెద్దగున్నదో.
అవును రకన్నా, ఆ చందమామ నీకు ఏ ముద్ద పంపదు.
మనం హాస్పిటల్కి వెళ్దామా?
పద, హాస్పిటల్కి వెళ్దాం.
చింతించకత్తయ్యా, మనం ఇప్పుడు వెళ్తున్నాం.
ఎందుకురా? పెళ్లి కూతురుని ఎప్పుడు తెస్తున్నావు?
తొందరలో నన్నమ్మ.
డేట్ ఫిక్స్ చేస్తున్నాం.
మేమిక్కడ కలవడం చాలా ఆనందంగా ఉంది.
అవును, చాలా కాలం తర్వాత నిన్ను చూసి.
నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను.
చలు, ఎర్వాకు, త్వరగా నాదువు.